నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మత్తు పదార్థాలు మాదకద్రవ్యాలు వాడకండి, ఇవి ప్రాణానికి హానికరం అంటూ జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు. వనపర్తి జిల్లా బాలుర junior college drugs space awareness and child marriage awareness programme ఇంజీ జేసీకో education నందు మత్తు పదార్థాల మాదక ద్రవ్యాల వాడకం వలన వచ్చే ప్రభావాలను వివరిస్తూ విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో incharge principal Saleemuddin, lecturer, teaching staff విద్యార్థిని విద్యార్థులకు ఓటు హక్కు గురించి అవగాహన కల్పించారు. Reporting by S R seven T V Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా.
ఆరోగ్యమే మా భాగ్యమన్న మాటలను, ఆరోగ్యమే మా భాగ్యమన్న మాటలను
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను
ఆచరణల పెట్టకుంటే ఆగమైపోతావు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరా. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపుల మీరు, అయ్యో కడుపుల మీరు కనమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడు గొప్ప అడుగులని మురిసిపోయిరి.
అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి.
పలక పట్టుకొని పడిపోతుంటే పలకరించింది ఆనందంతో బజారు ఓ యువతి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
మనకు అమ్మా నాన్నలు మనకు అందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఎన్ని బాధలు పడ్డా సరే, ఎన్ని కష్టాలు పడ్డా సరే.
ఓటర్ల యొక్క అవగాహన పైన మీకు అవగాహన కల్పించడానికి వాళ్ళు ప్రత్యేకంగా మన కళాశాలకు వచ్చిండ్రు. వారు చెప్పే విషయాలు నృత్య రూపకంగా, పాట రూపకంగా ఉంటుంది. అవన్నీ మీరు గ్రహించి భవిష్యత్తులో జనరేషన్ అంటే దేశానికి ఏ విధంగా మీరు ఒక మంచి పౌరులుగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ సంస్కృత శాఖ వారు వచ్చి మీకు అవగాహన కల్పిస్తున్నారు. వారు చెప్పే విషయాలు జాగ్రత్తగా విని మరి మీ జీవితంలో పాటిస్తారని ఆశిస్తూ వారికి అవకాశం ఇస్తున్నాం.
కార్యక్రమానికి అవకాశం కల్పించిన ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ గారైన నిజాముద్దీన్ సార్ గారికి, సలీం సలీముద్దీన్ సార్ గారికి.